భూముల కుంభకోణాలు, భూముల పూర్తిగా మాఫియా తగలబడింది. ఇక్కడ అన్ని రకాల మాఫియా ఈరోజు పెంచి పోషిస్తా ఉన్నారు. పోలీస్ అధికారులు పూర్తి పక్షపాతంతో వ్యవహరిస్తా ఉన్నారు. తెలంగాణలో మంచి పోలీసుగా పేరు తెచ్చుకున్నటువంటి ఈ తెలంగాణ పోలీసు, కల్వకుంట్ల కుటుంబం తెలంగాణ పోలీసును పూర్తిగా నిర్వీర్యం చేసి తమ కనుసైగల్లో తన కుటుంబానికి అనుకూలంగా ఈరోజు ఉపయోగించుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ తరఫున చాలా స్పష్టంగా తెలంగాణ సమాజాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. ఈరోజు కొంతమంది సోషల్ మీడియాలో ఒక పథకం ప్రకారము, ఒక కుట్రపూరితంగా, ఒక విషపూరితంగా భారతీయ జనతా పార్టీ మీద తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారు. అయితే గీతే ఈ రాష్ట్రంలో కానీ గతంలో కానీ పొత్తులు పెట్టుకుంది, ఒప్పందాలు కుదుర్చుకుంది, అధికారాన్ని పంచుకుంది కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ. మేము ఈ రోజు వరకు కూడా టీఆర్ఎస్ పార్టీతో ఎప్పుడు కుదరలే, ఏ ఒప్పందం లేదు, ఏ ఎన్నికల్లో పోటీ చేయలేదు. దయచేసి తెలంగాణ సమాజం అర్థం చేసుకోవాలి, దీని వెనుక ఉన్నటువంటి విష ప్రచారాన్ని అర్థం చేసుకోవాల్సిందే కోరుతున్నాను. ఏ రకంగా కల్వకుంట్ల కుటుంబాన్ని కాపాడాలని ఈరోజు తప్పుడు ప్రచారం చేసి ప్రజలను తప్పుదారి పట్టించేటువంటి ప్రయత్నం చేస్తారు. అనేక సార్లు మా పార్టీ జాతీయ అధ్యక్షులు చాలా స్పష్టంగా నాగర్ కర్నూలులో చెప్పారు. మా ప్రధానమంత్రి గారు స్వయంగా ఈ కుటుంబ పాలన పోవాలని స్వయంగా చెప్పారు. అమిత్ షా గారు ఖచ్చితంగా ఈ యొక్క కల్వకుంట్ల కుటుంబానికి వ్యతిరేకంగా, బీఆర్ఎస్ వ్యతిరేకంగా మా పోరాటం కొనసాగుతుందని చెప్పారు. రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నటువంటి సంజయ్ గారు కానీ, మేము కానీ, మా రాష్ట్ర నాయకులు కానీ, జిల్లా